శుభమస్తు. శ్రీరామ జయం. లక్ష్మీ నమః. మార్గశీర్ష మాసంలో అమ్మవారిని పౌర్ణిమ సందర్భంగా అర్చన చేసిన ఎడల మనకు కలిగే ప్రయోజనం ఏమిటి? మార్గశిర పున్నమ, పుష్య పూర్ణిమ ఈ రెండింటికి యముడి దంతపు కోరలు అన్న పేరుంది. పన్నెండు నెలల కాలంలో ఈ రెండు నెలలలోనే వృద్ధులు అనేకులు ఈ భౌతికమైన దేహాలను విడిచిపెట్టి యమసదనం లేదా వైకుంఠం చేరుతూ ఉంటారు. అకాల మృత్యువు మన దరికి రాకుండా యముని మహిషపు లోహ ఘంటలు మన ఇంటి వైపు వినిపించకుండా, ధ్వనించకుండా, ఇటువైపు పరుగులు తీయకుండా రాకుండా ఎలా నియంత్రించాలి? పక్షులకు ఆహారాన్ని అందించడం ఇది మొదటి నియమం. దత్త పౌర్ణిమ ప్రారంభం చేసుకొని పౌష్య పౌర్ణిమ వరకు ఈ ముప్పది రోజులు చేయవలసిన వ్రతం ఈరోజే ప్రారంభించాలి. ఇది లక్ష్మీ వ్రతం. ఇందులో మొదటిది పక్షులకు ఆహారాన్ని అందించడం. రెండవది పక్షులకు మంచినీటిని అందించడం. మూడవది వృద్ధులకు దేహాన్ని సంరక్షించే నిమిత్తమై రగ్గులు, వస్త్రాలు, పాదుకలు, ఆహార పదార్థాలు అందించడం. నాలుగవది వారి వద్ద కూర్చొని కాసేపు సత్కాలక్షేపం చెయ్యడం. ఈ ముప్పది రోజులు ఎవరైతే వృద్ధులను సేవిస్తూ వారికి ప్రతిరోజు కూడా భాగవతాన్ని వినిపించే ప్రయత్నం చేస్తారో అలాంటి వారికి శనిగ్రహ సంబంధిత పీడ తొలగిపోతుంది. అలాగే గోచారరీత్యా ప్రస్తుతం కుంభరాశిలో సంచారం చేస్తున్న శనిగ్రహం అనేక విధాలుగా ద్వాదశ రాశులలో ఉండేటటువంటి వారికి కష్టం కలిగిస్తూనే ఉన్న గ్రహం అవుతున్నది. ముఖ్యంగా మకరం ఈ శని వక్రించిన కారణంగా కుంభంలో ఉన్నప్పటికీ మకరం ప్రయోజనాన్ని అందిస్తున్నాడు కాబట్టి, మీనంలో ఉన్నప్పటికీ కుంభం ప్రయోజనాన్ని అందిస్తున్నాడు కాబట్టి మకరం, కుంభం, మీనం స్థితి అనుసరించి మీనం వక్రించిన కారణంగా కుంభం, ఏడున్నర సంవత్సరాల శని దోష కారణాల చేత మకరం, ఇలా చూచినట్లయితే మకరం, కుంభం, మీనం, అలాగే మేషం రెండవ ఇల్లు అవుతుంది కనుక వీటితో పాటుగా సప్తమ అష్టమ భావాలలో ఉండేవారికి కూడా, అంటే కర్కాటకం, సింహం, కన్య ఈ రాశుల వారికి కూడా వివిధ రూపాలలో శనిగ్రహ సంబంధిత దోషాలు అనేకం ఉంటాయి కాబట్టి వృద్ధులను సేవించినట్లయితే ఈ దోషాలు తొలగిపోతాయి. శనిగ్రహ దోషం తొలగించుకోవాలి అంటే వృద్ధుల వద్ద కూర్చోవాలి. ఇంతకంటే సులభమైన ఉపాయం మరి ఒకటి లేదు. ఐదవది, ఈ ముప్పది రోజులు కూడా నలుపు వర్ణంలో ఉండేటటువంటి దుస్తులను మనం ధరించాలి, ఇతరులకు అందజేయాలి. ఇందుకోసమే సంప్రదాయం తెలిసిన ప్రాచీనులు అయ్యప్ప దీక్షలను ఈ కాలంలోనే నిర్ణయం చేశారు. రాబోయే కాలం కూడా పౌష్యమాసం పుష్యమి శని సంబంధితమైన నక్షత్రం నలుపు, ఊదా రంగు, నీలం రంగు ఈ సంబంధితమైనటువంటి వర్ణాలు కనుక నలుపుకు వేడిని ఆకర్షించే స్వీకరించే శక్తి అధికం కనుక వైజ్ఞానికంగా నలుపు వస్త్రాలను ధరించాలి, దానం చేయాలి. ఈ ప్రధానమైన ఐదు నియమాలు ఈ ముప్పది రోజులుగా మనం పాటించినట్లయితే లక్ష్మీ వ్రతం పాటించిన సత్ఫలితాలు మనం పొందగలుగుతాం. లక్ష్మీ వ్రతం చేస్తే కలిగే ప్రయోజనం ఆనందమే. లక్ష్మీ వ్రతం అనగానే బంగారం, ఎరుపు ఈ వర్ణాలలో అంటే పసుపు, ఎరుపు, తెలుపు ఈ వర్ణాలలో ఉండే పుష్పాలు, అలంకారాలు, దీపాలు, ధూపాలు కాకుండా నలుపు వర్ణంతో కూడా అమ్మవారిని సేవించవచ్చు అని సూచించే ఏకైక వ్రతం లక్ష్మీ వ్రతం. తెలుసుకున్నాం కనుక పాటిద్దాం. అమ్మవారి అనుగ్రహంతో అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.